అండి గుడ్ మార్నింగ్. సో నా పేరు AMRAM SAMSON అండి. సో ఈరోజు వచ్చేసి మనకు ఒక మీటింగ్స్ నేను విన్నానమాట. ఆ మీటింగ్ యొక్క ఫీడ్బ్యాక్ ఏంటంటే చాలామంది అడుగుతారన్నమాట, మీకు ఏముంది ఏముంది అని అడుగుతూ ఉంటారు. సో మనం ఎవరైతే ఈ యొక్క డైరెక్ట్ సెల్లింగ్లో నెట్వర్క్ మార్కెట్లో ఉన్నామనంటే ఒక నా దగ్గర DREAM ఉందండి అని చెప్పచ్చు అనమాట. నా దగ్గర DREAM ఉందండి, ఇదిగో ఇలాగా. సో నా దగ్గర DREAM ఉంది. సో మరి ఈ DREAM అంటే ఎలాంటిది అని తెలుసా? ఫ్యూచర్ ఆఫ్ లైఫ్ ఉంటుంది, తర్వాత జీవితాన్ని మార్చుకునే DREAM అనమాట. ఓకేనా? సో ఈ డ్రీము మన దగ్గర ఉంటుంది, కానీ ఈ DREAM కొంతమంది దొంగలించే వాళ్ళు ఉంటారు. అది చాలా జాగ్రత్తగా ఉండండి. ఆ DREAM ఎలా దొంగిలిస్తారంటే మీ చుట్టుపక్కల వాళ్ళు దొంగిలిస్తారు, మీ బంధువులు దొంగిలిస్తారు, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా దొంగిలిస్తారు. అది చాలా జాగ్రత్తగా పాటించండి. మీ DREAM ఏంటంటే ఎలా దొంగిలిస్తారని అంటే అది కూడా వివరణ ఇస్తాను. ఇదెందుకు అదెందుకు, ఇలాంటివి చేయకూడదు అలాంటివి చేయకూడదు అని చుట్టుపక్కల వాళ్ళు చెప్తూ ఉంటారు. అప్పుడు మీ DREAM అనేది దొంగతనం అయిపోతుంది. మీ దగ్గర ఉన్న DREAM అనేది ఇంకా ఎటువంటి ఇంకా పని చేయదు, మీ మైండ్ పని చేయదు, మీ ఆలోచన పని చేయదు. మళ్ళీ సాదా సీదాగా మళ్ళీ పని చేసుకోవాల్సింది విషయం ఉంటుందండి. ఆ పని ఏంటంటే ముప్పై సంవత్సరాల జీవితాంతం సత్యంత వరకు పని చేయాల్సి ఉందే. అప్పుడు మీ DREAM అనేది జీరో అయిపోతుంది. అదేవిధంగా చూడండి, ఇక్కడ అప్లయన్స్ చెప్తూ ఉంటారు.